జేఎన్టీయూ యూనివర్సిటీలో నెలకొన్న సమస్యలపై University ప్రిన్సిపాల్ ఛాంబర్లో జేఎన్టీయూ ప్రొటెక్షన్ ఫోర్స్ ఆధ్వర్యంలో విద్యార్థులు ధర్నా నిర్వహించారు. యూనివర్సిటీలో చదువుతున్న విద్యార్థులకు హాస్టల్ సదుపాయం కల్పించిన అధికారులు వాటి నిర్వహణ మాత్రం గాలికి వదిలారని విద్యార్థులు విమర్శించారు. యూనివర్సిటీలో జరిగిన పరీక్షలకు సంబంధించి ఫెయిల్ అయిన విద్యార్థులకు సప్లిమెంటరీ ఎగ్జామ్ ఫీజు కడుతుంటే మెస్ ఫీజు క్లియర్ చేస్తేనే ఎగ్జామ్ ఫీజు కట్టించుకుంటామంటూ చెప్తుండటం పై ఆగ్రహం వ్యక్తం చేశారు. తమ సమస్యలు చెప్పుకోవడానికి ప్రిన్సిపాల్ రూమ్కి వస్తే తన క్యాబిన్లో లేకుండా మాట దాటే ప్రయత్నం చేశారని గట్టిగా అడిగితే రిజిస్టర్ దగ్గరకు వెళ్లాలని చెప్పడంపై అసహనం వ్యక్తం చేశారు. తమ సమస్యను పరిష్కరించని ప్రిన్సిపాల్ ఆ హోదాలో కూర్చోవడానికి అనర్హుడని వెంటనే అతన్ని తొలగించి తమ సమస్యను తీర్చే నూతన ప్రిన్సిపాల్ను నియమించాలని వీసీని డిమాండ్ చేశారు. ఇప్పటికైనా University యంత్రాంగం స్పందించి తమకు న్యాయం చేయాలని వారు కోరారు.
జేఎన్టీయూ ప్రొటెక్షన్ ఫోర్స్ ఆధ్వర్యంలో మహాధరణ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈరోజు మేము గత 3 సంవత్సరాల నుంచి హాస్టల్ బిల్లులు కట్టుకుంటా మాకున్నన్ని రోజులు హాస్టల్స్లో అన్ని సమస్యల్ని పరిష్కరిస్తారేమోనని చెప్పి అన్ని హాస్టల్ బిల్లులు కట్టుకుంటా ఎంతో కష్టపడి హాస్టల్ బిల్లులు కడుతున్నాము. అయినప్పటికీ మాకు స్కాలర్షిప్లు గవర్నమెంట్ 1500 ప్రొవైడ్ చేస్తూ ఉన్నది. దాన్ని రిలాక్సేషన్ కోసం మేము ఇవాళ ప్రిన్సిపాల్ గారిని కలవడం జరిగింది. దానికి మాకు ప్రిన్సిపాల్ గారి దగ్గర నుంచి ఎలాంటి సమాధానం రావట్లేదు. ప్రిన్సిపాల్ గారు రిటర్న్ మా మీదనే ఫోకస్ చేసి ఆయా డిపార్ట్మెంట్ హెచ్ఓడిని పిలిపించి వీళ్ళు ముఖాలు చూసుకోండి, వీళ్ళ సంగతి తర్వాత చూద్దాం అన్నట్టుగా.
వాష్రూమ్ ఫెసిలిటీస్ కూడా లేకపోవడం చాలా దుర్ఘటన సమస్య. ఇప్పుడు అలాగే క్యాంపస్లలో మొన్న రీసెంట్గా వచ్చిన ఎగ్జామ్ రిజల్ట్స్లో కొంతమంది ఫెయిల్ అవ్వడం జరిగింది. దానికి సంబంధించిన ఎగ్జామ్ ఫీజు పేమెంట్ చేసుకోవడానికి హాస్టల్లో ఉన్న మెస్ బిల్కి లింక్ చేసి హాస్టల్లో ఉన్న మెస్ బిల్ అన్ని మీరు క్లియర్ చేస్తేనే నేను ఎగ్జామ్ ఫీజు కట్టనిస్తాను అని చెప్పేసి ప్రిన్సిపల్ సార్ చెప్పాడు. సో దానికి దీనికి లింక్ లేకుండా మేము ఎగ్జామ్ ఫీజు కట్టుకోవడానికి అవకాశం ఇవ్వండి అని చెప్పేసి మేము సార్ని క్వశ్చన్ చేయడం జరిగింది. సార్ అది నా చేతిలో లేదు, మీరు రిజిస్టర్ సార్ దగ్గరికి వెళ్ళండి అని చెప్తున్నాడు. మరి అలాంటి ప్రిన్సిపల్ మాకు ఇక్కడ నా చేతిలో లేదని చెప్పే ప్రిన్సిపల్ మాకు ఇక్కడ అవసరమే లేదు. సార్ వెంటనే విధుల నుండి తొలగించి వేరే ప్రిన్సిపల్ని అపాయింట్ చేయమని చెప్పి మేము జేఎన్టీయూ విశ్వవిద్యాలయం వీసీ సార్ని కోరుతున్నాము.